మన Tollywood super star Mahesh Babu గారి హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో ప్రముఖ నిర్మాణ సంస్థ హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్పై ఎంతో భారీ వ్యయంతో నిర్మితమైనటువంటి గుంటూరు కారం సినిమా ఇటీవల సంక్రాంతి పండుగ కానుక ఆడియన్స్ ముందుకు వచ్చి విశేషమైనటువంటి సక్సెస్ని సొంతం చేసుకుంది. నిజానికి ఈ మూవీకి మొదట ఒకంత నెగిటివ్ టాక్ అయితే వచ్చి ఆ తర్వాత మిశ్రమ స్పందనగా మారింది. అనంతరం సూపర్ స్టార్ మహేష్ బాబు గారి అన్బిలీవబుల్ స్టార్డమ్ సినిమాకి విపరీతమైనటువంటి కలెక్షన్లు అయితే తెచ్చిపెట్టింది. నిజానికి ఈ సినిమా చాలా చోట్ల కూడా బ్రేక్ ఈవెన్కి దగ్గరగా అవడంతో పాటు కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ప్రాఫిట్ జోన్లో కూడా ప్రవేశించడం విశేషం. సినిమాపై ఎందరూ ఎంత నెగిటివిటీ చేసినప్పటికీ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు గారి స్టార్డమ్ ఈ సినిమాని నిలబెట్టి చాలా వరకు కూడా లాభాల బాటలో పయనించేలా చేస్తోంది. ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులు సైతం ఈ సినిమాపై ప్రశంసలు కురిపించగా, తాజాగా మన Tollywood icon star Allu Arjun గారు తన ఏఏఏ సినిమాస్లో కొద్దిసేపటి క్రితం కుటుంబంతో కలిసి గుంటూరు కారం మూవీ వీక్షించి సినిమా గురించి అత్యద్భుతమైనటువంటి కామెంట్స్ చేశారు. ఆయన మాట్లాడుతూ త్రివిక్రమ్ గారు మహేష్ బాబు గారి కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారం కొద్దిసేపటి క్రితం చూశానని, తనకు ఎంతో బాగా నచ్చిందని, తన కుటుంబం మొత్తం కూడా ఎంతో బాగా ఎంజాయ్ చేశారని చెప్పుకొచ్చారు అల్లు అర్జున్. అది మాత్రమే కాకుండా మహేష్ బాబు గారి ఓవర్ not performance తనకు అత్యద్భుతంగా నచ్చిందని, త్రివిక్రమ్ గారి taking, Thaman songs, background score, Manoj Paramahamsa గారు అందించినటువంటి విజువల్స్ ఓవరాల్గా గుంటూరు కారం సినిమాకి ఇంత మంచి సక్సెస్ను అందించాయని, తనకెంతో ఇష్టమైనటువంటి ఈ కాంబినేషన్ మొత్తంగా మంచి సక్సెస్ అందుకుని ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద బాగా కలెక్షన్లతో దూసుకెళ్తుండటం ఎంతో ఆనందంగా ఉందని అభిప్రాయపడ్డారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు.